అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఫ్యామిలీలో వాళ్ళు అప్పుడప్పుడు అడపాదడపా కమెంట్స్లో తరచూ అడుగుతుండే ఒక క్వశ్చన్ ఉంటుందండి. మీకు ఇద్దరు ఆడపిల్లలు కదా, వాళ్ళకి గోల్డ్ ఎలా సేవ్ చేశారు, ఆడపిల్లకి పెళ్లి నాటికి ఏ ఏ వస్తువుల్ని అమర్చాలి, ఇటువంటిది చెప్పండి అని చెప్పి అడపాదడపా ఈ కామెంట్ వస్తూనే ఉంటుందండి. ఎందుకంటే మన సాంప్రదాయంలో ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు కంపల్సరీ బాలతొడుగు అని చెప్పి బంగారం పెట్టాలి. దాన్ని బాలతొడుగు అంటామండి. మరి మీ ప్రాంతాల్లో ఏమంటారో నాకు తెలియదు, కానీ మా ప్రాంతంలో అయితే బాలతొడుగు అని అంటారు. అంటే మినిమం గోల్డ్ పెట్టేది ఉంటుందన్నమాట. బాలతొడుగు అంటే ఏంటంటే చెవులకి, ముక్కుకి పట్టీలు ఇలా ఉంటాయి చూడండి, వాటిల్ని బాలతొడుగు అనేవాళ్ళు. మినిమం అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎంతైనా పెట్టొచ్చు కదండి, మన మన ఆర్థిక స్తోమతని బట్టి. అయితే నాకు ఇద్దరు ఆడపిల్లలు కదా, ఎంత గోల్డ్ పెట్టారు, ఎలా సేవ్ చేశారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. దీని గురించి నేను ఆల్రెడీ వీడియో కూడా చేసి పెట్టానండి. ముందు నుంచి సేవ్ చేసింది నేను కొనుక్కున్నానండి. నేను ఉన్నమాటే చెప్తున్నా. ఎందుకంటే వస్తువులు చేయించుకున్నప్పుడు ఈ పిల్లల పెళ్ళిడు వచ్చేసరికి వాళ్ళకి ఇవ్వచ్చు అన్నట్లుగానే చేయించాను. కానీ వాళ్ళ పెళ్లి వయసు వచ్చేంత వరకు కూడా అట్లా సేవ్ చేస్తూనే ఉన్నాను కాబట్టి సంధ్యకు విడిగా, సంధ్య మ్యారేజ్ వరకు కూడా సంధ్య కోసం నేనే గోల్డ్ సేవ్ చేయటం జరిగింది. తనకు అన్ని వస్తువులతో చక్కగా పెళ్లిలో ఎటువంటి ఇబ్బంది పడలేదన్నమాట అండి. నేను అమ్మో ఇప్పుడు పెళ్లి పెట్టుకున్నాము, ఇప్పుడు వెళ్ళి గోల్డ్ కొనాలి అన్న ప్రసక్తే లేదనమాట అండి. ప్రతి ఒక్క వస్తువు కూడా పెళ్లిలో పెట్టాల్సినవన్నీ కూడా నేను ముందే సంధ్యకి జాగ్రత్త చేసి ఉంచాను. సంధ్య మ్యారేజ్ అవ్వటమే నెక్స్ట్ నుంచి మళ్ళీ రమ్యకి మీకు నేను ఎలా కొన్నాను అన్నది కూడా ఇంతకు ముందు కూడా చూపించాను. అది కూడా మొత్తానికి నేను నా వస్తువుల్లోది ఏది ఏ ఒక్కటి తీయకుండా పిల్లలిద్దరికీ గోల్డ్ ఇచ్చి పెళ్లి చేశానండి. అంటే మనకి ఇంట్లో ఆడవాళ్ళకి కొంచెం అవగాహన ఉండాలి. ఏంటంటే ఇలా చెప్తున్నారు, గోల్డ్ ఇస్తేనే పెళ్ళా ఇలానని వితండవాదం ఎవరో చేయొద్దండి. మన సాంప్రదాయంలో కంపల్సరీ గోల్డ్ పెట్టాలి. మనం నిజాన్ని నిర్భయంగా ఒప్పుకు తీరాలి. అలా కంపల్సరీ పాటించవలసిన సాంప్రదాయాలకి మనం ఎంత ముందు చూపుతూ ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలండి. జాగ్రత్తగా ఉండటంలో తప్పేమీ లేదు కదా. సాధారణంగా అందరూ ఏమనుకుంటూ ఉంటారంటే, చాలామంది చాలా ఆస్తుంది మనకి, బోల్డంత ఆస్తుంది, పిల్ల పెళ్లి నాటికి పలానా ఆస్తి దానికన్నా అనుకుంటున్నాం కదా, అది అమ్మామంటే బోలెడంత డబ్బు వస్తుంది, దానికి కావాల్సిన నగలన్నీ ఆ క్షణాన్ని వెళ్ళి కొనేయచ్చు అని అనుకుంటారు కదండి. ఎవరమైనా అలానే అనుకుంటాం. ఒక మంచి సంబంధం వచ్చి మనం ఓకే చేసిన వెంటనే మనం అమ్మాలనుకున్నది కానీ ఇవ్వాలనుకున్నది కానీ తక్కువని అవ్వకపోవచ్చు.
ఒకవేళ భగవంతుడి దయతలిచి అయ్యిందనుకోండి ఇంకొంచెం పెడతాము. కానీ ముందుగా జాగ్రత్తగా ఉండటం వల్ల చాలా చిన్న విషయంగా కనిపించే పెద్ద విషయం అనమాట అండి ఇది. అందుకనే నేను ప్రతిసారి చెప్తూ ఉంటా, ఆడపిల్లలున్న ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్త పడండి, స్టార్టింగ్ నుంచే గోల్డ్ కొని గోల్డ్ సేవ్ చెయ్యండి అని చెప్పి. ఎప్పుడైతే మనం గోల్డ్ సేవింగ్ అని పెట్టుకున్నామో కొంచెం మన ఖర్చుల్ని కూడా తగ్గించేసుకుంటామండి, ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఎందుకంటే మనకి అక్కడ నెలకి కట్టవలసింది ఉంటుంది, కొనవలసిన వస్తువు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు ఇవన్నీ తగ్గించేసేస్తాం అన్నమాట. అందుకని కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ముఖ్యంగా గోల్డ్ కొనటం మాత్రం స్టార్ట్ చేయండి. ఏమంటే పూర్వం అయితే ఎలాంటి వెసులుబాట్లు లేవు, ఇప్పుడు ప్రతి చోట స్కీమ్ ఉన్నదండి కదా. ప్రతి మంచి పెద్ద షాపులు అన్నిటిల్లో కూడా స్కీమ్స్ ఉన్నాయి. పైగా అలా స్కీమ్లో కడితే అంటే నెలకి ఇంతని మనం వాయిదా రూపంలో కడితే తరుగు మజూరీలు లేకుండా కొన్ని షాప్స్ ఉన్నాయి, 50% కొన్ని షాప్స్ ఉన్నాయి, ఇలా కదా. కాబట్టి ప్రతి నెల గోల్డ్ సేవింగ్ చేసేలాగా ఆలోచించి పెట్టుకోండి, కంపల్సరీ దాన్ని పాటించండి. ఎందుకంటే గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోయిందండి. దానికి తోడు తరుగు మజూరీలు కూడా వేస్టేజ్లు చాలా పెరిగిపోయినాయి. మన చిన్నప్పుడు అంత ఉండేవి కాదు, మీకు గుర్తుండే ఉంటుందండి. కంసాల దగ్గరికి వెళ్తే ఏదో గట్టి చేత్తోటి వస్తువులు చేసేవారు, అయినా తగు మాత్రం తరుగు మజూరీ ఉండేది, స్టోన్స్కేమో తీసుకునేవాళ్ళు కాదు, ఇట్లా చాలా ఉండేవి కదా. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదండి, చాలా వేస్టేజ్ అవుతోంది. మనం ఎప్పుడైతే స్కీమ్ కట్టామో ఆ వేస్టేజ్లు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి అన్నమాట. అలానే అమ్మాయికి పెళ్లిలో పెట్టాల్సిన వస్తువులు అని లెక్కేస్తే పూర్వం మా టైంలో అయితే అండి 20 తులాలు, మధ్యతరగతి వాళ్ళు అని అంటే ఒక 20 తులాలు అమ్మాయికి పెడతామండి అనేవాళ్ళు. ఇప్పుడు గోల్డ్ కాస్ట్ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి 10 తులాలకి ఎక్కువగా నేను ఎక్కువ వింటున్నాను, 10 తులాలు పెడతామండి అమ్మాయికి అని అనటం ఎక్కువగా వింటున్నాను. మనం కూడా స్టార్టింగ్ అనుకోండి, ఇది నేను స్టార్టింగ్ వాళ్ళకి నేను చెప్తున్నాను. మాకేంటండి మాకు బోల్డ్ అంత ఉన్నది అన్న వాళ్ళ కోసం నేను చెప్పట్లేదండి, నేను ఇలానే కొన్నాను. అందుకనే నేను మీకు నేను నేర్చుకున్నయే మీకు పాఠాలుగా చెప్తున్నాను. పాఠాలని కూడా కాదండి, ఒక మంచి విషయం ఎవరు చెప్పినా మంచిదే కదండి. అంతో ఇంతో పాటించడం వల్ల మనకు మంచి జరుగుద్ది అని అనుకుంటే అది కష్టమైనా సరే పాటించండి. 10 తులాలకి మీరు ఏం పెట్టుకుంటే 10 తులాలంటే 100 గ్రాములు అండి. 100 గ్రాములకి ఏ ఏ వస్తువులు చేయించాలి అనేది కూడా ఫిక్స్ అయ్యి ఉండండి. ఒక హారం, ఒక నెక్లెస్, చెవులకి ఒక జత గాజులు, ఇవి అనుకోండి మనం అన్ని ఆభరణాలు పిల్లకు పెట్టినట్లు ఉంటుంది. ఇంకా ఆ పైన భగవంతుడు దయతలిస్తే ఇంకా చాలా వెరైటీస్ పెట్టుకోవచ్చు. నేను చెప్పే లెక్క మాత్రం 100 గ్రాములకి చెప్తున్నాను అనమాట అండి. మినిమం ఈ 100 గ్రాములకి మీరు ప్లాన్ చేసుకుని ఉంచుకుంటే ఆ పైన మీ ఇష్టం అన్నమాట అండి. ఇది కూడా మనం ఏమేమి వస్తువులు చేయించాలి అనేది కేటాయించుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు హారం అనుకోండి, ఇప్పుడు చక్కగా 40 గ్రాములకి 50 గ్రాములకి పెద్ద పెద్ద హారాలు వస్తున్నాయి, లైట్ వెయిట్లో బాగా వస్తున్నాయి.
అవి చేయించుకోవచ్చు. ఎందుకంటే హారం అనేది మనం రెగ్యులర్గా ఎప్పుడూ వేసుకోము, ఎప్పుడన్నా అకేషనల్గానే వేసుకుంటాం కాబట్టి అది దిట్టంగా బలంగా ఉండాలి అనేమీ అక్కర్లేదు. చక్కగా గ్రాండ్గా కనిపించేలాగా లైట్ వెయిట్లో ఉంటే సరిపోతుంది. ఒక 50 గ్రాములు అనుకోండి పై నెక్లెస్, దాని మీదకి సూట్ అయ్యేది ఒక 20 గ్రామ్స్ అని అనుకోండి. నేను ఉజ్జాయింపును చెప్తున్నాను అనమాట. 70 గ్రాములు అక్కడికి అవుతుంది. ఒక 10 గ్రాములు చెవులకి బుట్టల్లాంటివి చేయించాలి, ఈ రెండింటికి సెట్. ఎందుకంటే బాల తొడుగులో కంపల్సరీ చెవులు ఇస్తారండి. ఎందుకో నాకు తెలియదు కానీ ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా చెవులు ఉంగరం, చెవులకి బుట్టలు ఉంగరం కంపల్సరీ ఇస్తారు. అందుకని అంటున్నాను బుట్టలు కంపల్సరీ. అలా అని చెప్పి ఓ 4 గ్రాములకో 3 గ్రాములకో వచ్చినవి చిన్న చిన్న ఏయో కొనటం ఇటువంటి ఏమి చేయకుండా మినిమం ఒక 10 గ్రాముల్లో ఈ హారం నెక్లెస్కి సెట్గా ఒక 10 గ్రాముల్లో బుట్టలు కూడా సెట్ చేసి తీసుకోండి. అంటే 1-2 గ్రాములు అటు ఇటుగా అక్కడికి మనకి 80 గ్రాములు అవుతుందండి. 20 గ్రాములకి అటు ఇటుగా ఒక జత గాజులు చేయించండి. లేదా పిల్లలు ఇష్టపడ్డారనుకోండి ఒకటే కడా బ్యాంగిల్ లేదా వెడల్పు గాజులు అవి వస్తున్నాయి కదా ఏదన్నా అట్లా అయినా సరే, అంటే బ్యాంగిల్స్కి అన్నట్లు 100 గ్రాముల్ని మీరు ఇలా డివైడ్ చేసుకున్నప్పుడు స్కీమ్ ఏం కట్టాలి, స్టార్టింగ్ ఏం కట్టాలి అన్నది కూడా మీకు ఐడియా వచ్చేసేస్తుంది. తక్కువ నుంచే కడుతూ ఉండండి. ఇప్పటి వరకు మేము అసలు ఎటువంటి స్కీమ్ కానీ ఏమీ కట్టలేదండి అని అనుకుంటే స్టార్టింగ్ బుట్టల నుంచే స్టార్ట్ చేయండి. 10 గ్రాములు 15 గ్రాముల బుట్టలు అనుకోండి, దానికే కట్టడం స్టార్ట్ చేయండి. మీ ఓపాశక్తి మేరకు ఎంత కట్టగలిగితే అంత. లేదు నెక్లెస్కి స్టార్ట్ చేయండి, లేదా హారానికి స్టార్ట్ చేయండి, ఇలాగనమాట. ఏమంటే మన టైంలో అయితే 20 తులాలు లెక్క అనమాట, 20 తులాలు బంగారం అని. ఇప్పుడు అంత లేదులేండి, స్టార్టింగ్ 10 తులాలు అని అంటున్నారు. కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు 20 తులాలు, 25 తులాలు అట్లా అంటున్నారు. ఇంకా ఆ పైన అయితే మనం చెప్పకూడదు, వాళ్ళ వాళ్ళ ఇష్టాలు అంతే కదండి. గోల్డ్ కొనేది కూడా అండి, పిల్లల యుక్త వయసు వచ్చేసరికి వాళ్ళకి ఒక హారం చేయించి పెట్టాలి, ఇలా పెట్టుకుని ఒక ఆలోచన పెట్టుకుని ఉండటం బెటర్ అండి. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ టీనేజ్కి వచ్చేసరికి వాళ్ళకి కొంత బంగారం అమరుతుంది. యుక్త వయసు వచ్చేసరికి ఓనీల్ ఫంక్షన్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పటికి ఒక హారము ఒక నెక్లెస్ ఏదో రెడీ చేసి ఉంచాలి అని ఒక ఎయిమ్ పెట్టుకోండి. అలానే ఇంకొక డౌట్ రావచ్చండి, చదువుకునే పిల్లలు కదా, ఒక మెళ్ళో చైను, అలానే ఒక జత గాజులు చెవులకి ఇలా రెగ్యులర్ యూజ్ చేయించాలి కదా అని అనుకోవచ్చు ఎవరన్నా. ఏమన్నా మన టైంలో అలానే ఉండేదండి. మెళ్ళో ఒక సాదా చైను, ఏదో లాకెట్ తోటో పులిగోరతోటో ఒక చైను, జత గాజులు, చెవులకి బుట్టలు, జొంకాలు, ఇంకా మాటీలు, చెంపసరాలు ఇటువంటివి కూడా అప్పుడప్పుడు అకేషనల్గా పెట్టుకోవటానికి ఇలా ఉండేవాళ్ళం కదా. డైలీ కాలేజీకి కూడా ఈ మెళ్ళో చైను, జత గాజులు, ఈ బుట్టలు లాంటివి పెట్టుకుని వెళ్ళేవాళ్ళం అండి మేమైతే. కానీ ఇప్పుడు అంత సేఫ్టీ కాదండి.
పైగా ఇప్పుడు చాలా వెరైటీస్ దొరికేస్తున్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా కొనుక్కుంటారు. చిన్నయో పెద్దయో ఓ 100, 200, 500, 1000 రూపాయలు పెట్టి మెడలోకి ఏయో ఒకటి కొనుక్కుంటారు, వేసుకుంటారండి. ఎందుకంటే ఇప్పుడు అంత సెక్యూర్డ్గా ఉండట్లేదు కదా, రోజులు బాగాలేదు కాబట్టి డైలీ వేసుకెళ్ళటానికి పిల్లలకి గోల్డ్ ప్రిఫర్ చెయ్యొద్దండి. లేదండి అమ్మాయి బాగా ఇష్టపడుతుంది, చాలా జాగ్రత్తగా ఉంటాం ఎలా అనుకున్న వాళ్ళు ఏమన్నా ఆలోచించండి తప్ప వీలైనంత మటుకు డైలీ యూస్కి చదువుకునే పిల్లలకి గోల్డ్ అవాయిడ్ చేయండి. ఇది నాకు అనిపించిన విషయమే మీకు చెప్తూ ఉన్నాను అనమాట అండి. మీరు చేయించే వస్తువుల్ని మాత్రం ముందు చూపుతో ఇదేదో ఒకటి తీసేసుకుందాంలే తర్వాత చెడగొట్టేద్దాం ఇట్లా కూడా అనుకోవద్దండి. ఎందుకంటే వస్తువు కొన్నప్పుడు తరుగు మజూరి అవన్నీ పడతాయి, చెడగొట్టినప్పుడు కూడా నష్టపోతాము. అంటే వెరసి మనం ఏదన్నా ఆ తర్వాత మార్చేద్దామని అనుకుంటే 2 సార్లు నష్టపోవాల్సి వస్తుంది అనమాట అండి. అందుకనే కొనేటప్పుడే ఆలోచించి జాగ్రత్తగా మంచి వస్తువులు కొనండి. ఒక్కళ్ళు మాత్రం రూపాయి పట్ల జాగ్రత్తగా ఉండండి. అలానే అంతో ఎంతో సేవ్ చేసి గోల్డ్ కొనటం మాత్రం మానకండి. నేను అసలు ఒక చిన్న పొరపాటు చేశానండి. ఎప్పుడు రెగ్యులర్గా కొనేదాన్ని, ఇల్లు స్టార్ట్ చేసిన తర్వాత గోల్డ్ కొనటం మానేశాను. లేకపోతే ఎవ్రీ మంత్ నేను గోల్డ్ కొంటూ ఉండేదాన్ని అనమాట అండి. ఎంతైతే అంత 1 గ్రాము అలా కూడా కొనేదాన్ని. ఇల్లు ఎప్పుడైతే స్టార్ట్ చేసామో అమ్మో ఇంటికి కావాలి అని చెప్పి ఈ గోల్డ్ కొనటం అనేది, స్కీమ్ కట్టడం అని ఏమీ చేయలేదండి. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అరే ఎందుకు మానేశాను, ఆ ఖర్చులో ఖర్చు కొట్టుకుపోయేది, దాని గురించి బాబో ఇది కష్టం అవుతుంది అని చెప్పి ఆలోచించి ముందుగా భయపడి మాత్రం మానేయొద్దండి. ఇన్ కేస్ మనం షాప్లో కట్టామనుకోండి, ఎవ్వరు కూడా ఇంకా మేము కట్టలేమండి, ఒక 10 నెలలు కట్టాము కట్టలేమండి అని అంటే మన డబ్బులు ఎవరు ఎత్తుకుపోరండి. కట్టలేరమ్మా సరే మీరు కట్టింది మీరు తీసుకెళ్ళండి, దాని మీద ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వరు తప్ప మనం కట్టిన డబ్బులు అయితే రిఫండ్ చేసేస్తారు కదండి. కాబట్టి ముందే భయపడిపోయి మానేయకండి. నాకులాగా ఉన్నమాట చెప్తున్నా. ఈ మధ్య మాత్రం మా హైమా దెబ్బలాడి, ఏంటి నువ్వు ఈ మధ్య ఏం స్కీమ్ కట్టట్లేదు, మేమందరం కడుతున్నాం నువ్వు కూడా కట్టు, నేను ఫస్ట్ నెలది కట్టేసేసాను అని చెప్పి ఫస్ట్ నెలది తను వాళ్ళ ఊర్లో కట్టేసిందండి. ఇంకా చేసినట్టు తనకు పంపించాను, ఇక రెగ్యులర్గా కడుతూ ఉన్నాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎవరో ఒకళ్ళు ప్రోత్సహించాలి మనల్ని ఒక్కోసారి. అలానే ఇప్పుడు నేను చెప్పిన మాటని కూడా మీరు స్వీకరించండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు చక్కగా ముందు చూపుతో వ్యవహరించండి. రూపాయి పట్ల అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. వేరే వాళ్ళ రూపాయిని ఆశించొద్దండి. ఇక్కడ రాసి పెట్టున్నది మనకి ఎట్లయినా వస్తుందండి. దానికోసం నేను చెప్పి మనం ఓకే వేరే వాళ్ళది లాగేసుకుంటే మళ్ళీ అవన్నీ మన పిల్లలే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి ఆలోచనలు ఏమీ చెయ్యొద్దు. చక్కగా ప్లాన్ చేసుకోండి. ప్రతి ఒక్క రూపాయిని సద్వినియోగం చేసుకోండి. బట్టలకి వీటికి అంటారా, ఎప్పుడు అవి మారుతూనే ఉంటాయి, ఫ్యాషన్స్ మారుతూనే ఉంటాయి. ఇంకా ఉన్న కొద్దీ వాటి ఖరీదు తగ్గిపోతూ ఉంటుంది తప్ప పెరిగే ఛాన్స్ అయితే లేదండి.
అలానే ఎలక్ట్రానిక్స్వి ఇటువంటివన్నీ కూడా రేట్లు పెరగటమే తప్ప తరిగేది ఉండదండి. నేను ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్తానండి. నేను వడ్డాణం చేయించుకున్నాను, 2005లో చేయించుకున్నానండి. 2005లో వడ్డాణం చేయించుకున్నాను. నాకు 1.5 లక్షలు కూడా అవ్వలేదండి మొత్తం అంతా. పావు కిలో వడ్డాణం 1.5 లక్షలు కూడా అవ్వలేదండి. ఎట్ the same time నా మేనకోడలు, మా అన్నయ్య కూతురు అనమాట అండి. తను బ్యాంకులో పెద్ద హోదాలో మంచి ఉద్యోగం అనమాట. అదే టైంలో తనకి ఎరియర్స్ ఏవో వస్తాయి కదా, వస్తే అక్క నాకు ఎరియర్స్ వచ్చినాయి అని చెప్పి ఫోన్ చేసింది. అక్క అంటారులేండి నన్ను, అత్త అన్నారు. అయితే రాజతల్లి ఇక్కడ కొనుక్కోవే వెంటనే, నువ్వు ఎక్కడో కానీ ఎక్కడో కానీ హైదరాబాద్లో అయినా సరే ముందు వడ్డాణంకి ఇచ్చేసేసే ఆర్డరు, ఆడపిల్ల కూడా ఉన్నది నీకు, నువ్వు వడ్డాణం కొనేసేసుకో, నేను చేయించుకుంటున్నాను నేనంటే, లేదత్త నాకు కారు అవసరం అవుతుంది మాకు సిటీలో అని చెప్పి వాళ్ళు ఒక కారు తీసుకున్నారు. అదే 1,50,000కి తను కారు తీసుకుంది 2005లో అండి. నేను వడ్డాణం చేయించుకున్నాను. ఇవాళ రోజున ఆ వడ్డాణం చేయించాలంటే ఎంత అవుతుందండి? పావు కిలో బంగారం, 236 గ్రాముల బంగారం వడ్డాణం ఎంత అవుతుందండి? కారు తర్వాత వాడంగా వాడంగా ఎంతకో కొంత అమ్మేసి ఇప్పుడు మళ్ళీ తర్వాత హోండా సిటీ మళ్ళీ తీసుకున్నారు, హోండా సిటీ తీసుకున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే దేని విలువ పెరుగుతుంది, ఏది తగ్గుతుంది. తను ఉద్యోగరీత్యా తన కారు అవసరం, నేను కాదని అంటలేదు, అవసరం. కానీ ఆ అవసరాన్ని ఇంకొంచెం జాగ్రత్తగా ఆలోచించి, ఓకే మనకి ట్రావెలింగ్ కదా కావాల్సింది, మనం తక్కువలో ఏదన్నా కారు చూసుకుని కొంత గోల్డ్ తీసుకుందామని కొంతన్నా గోల్డ్ కొనుక్కుని ఉంటే బాగుండేది అని ఇప్పటికి కూడా దెబ్బలాడుతూ ఉంటాను అనమాట అండి నా మేనకోడల్ని. ఇవి చెప్తున్నారా ఏమన్నా అనుకుంటారేమో నన్ను మీరు ఎవరన్నా అనుకోవచ్చు, ఎవ్వరు ఏమీ అనుకోరండి. పైగా నా మేనకోడలే చెప్తూ ఉంటుంది, నేను ఇలాంటి పొరపాటు చేశాను మీరు చేయకండి, చక్కగా గోల్డ్ అది కొనుక్కోండి నని. అదృష్టవశాత్తు అది మంచి హోదాలో వాళ్ళ ఆయన తను ఇద్దరు కూడా పెద్ద ఉద్యోగస్తులు కాబట్టి ఇప్పుడు గోల్డ్కి ఏమి ఇబ్బంది లేదు, పిల్లకన్నీ ఆమె చేసింది అనుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా మీకు ఉదాహరణగా ఎందుకు చెప్తున్నానంటే అన్నీ మనం అనుభవిస్తేనే తెలియాలని లేదండి, ఎదుటి వాళ్ళని చూసి కూడా కొన్ని నేర్చుకోవచ్చు. అందుకని నేను తరచూ చెప్తూనే ఉంటాను అనమాట అండి. ముఖ్యంగా మీరు ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు గోల్డ్ స్కీము అని అంటే మాత్రం వెంటనే స్టార్ట్ చేయండి. 1000 రూపాయల నుంచి కట్టించుకుంటున్నారండి, నెలకు 1000 రూపాయలు ఈ రోజుల్లో పెద్ద విషయం ఏమీ కాదు. తక్కువ నుంచే కట్టండి, పోనీ ఏదో ఒకటి నెలకి జాగ్రత్త చేయటం మాత్రం అలవాటు చేసుకోండి. ఒకవేళ ఫిజికల్గా గోల్డ్ని దాయలేమో కష్టం అవుతుంది అని అనుకుంటే గోల్డ్ బాండ్స్ ఇటువంటివి కూడా మనకి అవైలబుల్గా ఉంటాయండి, వాటి గురించి తెలుసుకోండి. అలానే సిప్ అని ఇటువంటివన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి నెలకి కట్టేవి. అందులో కూడా గ్రోత్ బాగుంటుందండి. పిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా మనీని రూపాయి రూపాయి పొదుపు చేసి వాళ్ళకి మనం చేయవలసిన బాధ్యతల్ని మనం నిర్వర్తించేసిన తర్వాత మన ఇష్టం అండి, సంతోషంగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఉదాహరణ నేనేనండి.
నేను అందుకనే ప్రతిసారి మీకు చెప్తూ ఉంటాను అనమాట. భగవంతుడి దయ వల్ల అందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ వీడియో ఏ ఒక్కళ్ళకన్నా ఉపయోగపడితే అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.